ఈ రోజు సంక్రాంతికి పట్టణాల నుంచి అందరూ పల్లెలోకి వస్తున్నారు. కానీ పల్లెలలో ఏ రైతు ముఖంలో కూడా సంతోషం లేదు. ఎందుకంటే ఏ పంటకు కూడా రేటు లేదు. ఒకనొక సందర్భంలో మా మా నందికొట్కూరు నియోజకవర్గంలో మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు పెట్టాడు జగన్ సార్. పెడితే ఐకేపీ సెంటర్ల ద్వారా, సొసైటీల ద్వారా, మార్కెట్ యార్డు ద్వారా కొన్ని వందల లారీలతో మేము కొనుగోలు చేసినాం మొక్కజొన్నను. మాకు అర్ధరాత్రి ఫోన్లు రైతుల దగ్గర నుంచి, అన్నా మా ఊర్లో గోనె సంచులు రాలే, మా ఊర్లో పురికోసాలు రాలే, మా ఊరికి లారీలు రాలే, ఇరవై నాలుగు గంటలు మాకు ఇయ్యే ఫోన్లే. ఒక తెలుగుదేశం వాడు వచ్చినాడు, దేనికన్నా మీరు ఇంత ఇబ్బంది పెడతారు, అదే మా గవర్నమెంట్ ఉంటే గానా ఇంత ఇబ్బంది పడాల్సిన అవసరం లే, మేము చాలా నీట్ గా డీల్ చేస్తాం దీన్ని అన్నాడు. ఒరే ఇన్ని టన్నుల మేము కొంటానా మొక్కజొన్న, మేమే సేఫ్ గా డీల్ చేయలేకుండా నువ్వు ఎట్ట డీల్ చేస్తావురా అంటే, మాకు ఓటేస్తే చెప్తామన్నా మేము అన్నాడు. సరేలే అని మా ఊరోళ్ళు నమ్మి టీడీపీ ఓటేసినారు. చూసాం ఎట్టకుంటాడో వీడు మొక్కజొన్న, బాగా డీల్ చేస్తా అన్నాడు, బాగా డీల్ చేస్తా అన్నాడు అని. మొక్కజొన్న పంట చేతికి వచ్చింది. ఏరా ఏమో డీల్ చేస్తా అన్నామంటే, మీ మాదిరిగా మాకు తలనొప్పి పెట్టుకోమరా, అందుకే మేము కొనుగోలు కేంద్రం కూడా పెట్టము. ఇంకా మమ్మల్ని అడిగేటోడు ఎవడు? నువ్వు కొనుగోలు కేంద్రం పెడితే లారీ కావాలని అడగాల, పురికోసలు కావాలని అడగాల. కొనుగోలు కేంద్రమే పెట్టకుంటే ఫోన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఆ పక్క రాష్ట్రంలో ఉన్నారు తెలంగాణలో, వాళ్ళు కూడా కొనుగోలు కేంద్రం పెట్టారు, కానీ మన సారు పెట్టడం లే. ఏంది సార్ మా రైతుల పరిస్థితి అంటే ఒకే ఒక పరిష్కారం.